karimnagarలోని రామచంద్రాపూర్ కాలనీ దేవుళ్లపురిలో గల వీర బ్రహ్మేంద్ర ఆలయ ప్రాంగణంలో శ్రీ జగద్గురు ఆదిశంకరాచార్యుల జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ముందుగా వేద పండితులు కొత్తపల్లి బ్రహ్మచారి, చింతపల్లి తిరుమలాచారి ఆధ్వర్యంలో గోవిందాంబ సమేత వీర బ్రహ్మేంద్ర స్వామివారికి ఫల పంచామృత అభిషేకం నిర్వహించారు. అనంతరం అష్టోత్తర శతనామావళి పూజలు, భజనలు చేశారు. ఆంజనేయ స్వామి దీక్షాదారుల కోసం భిక్ష ఏర్పాటు చేశారు. బీజేపీ karimnagar పార్లమెంటు సభ్యుడు ఎంపీ బండి సంజయ్ స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షులు వంగల రమేష్, కార్యనిర్వాహక అధ్యక్షులు రవీంద్రాచారి, ప్రధాన కార్యదర్శి కనపర్తి రాజమౌళి, కోశాధికారి తిప్పారపు శ్రీనివాస్, సహాయ కోశాధికారి కనపర్తి సత్యనారాయణ పాల్గొన్నారు.
గాయత్రి మాత జై జై విశ్వకర్మ జై జై జగన్మాత జై జై ఈశ్వరమ్మ జై జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై జయ జయ బ్రహ్మ జై జై వీర బ్రహ్మ జై.
నాలుగు దిశలుగా భారతదేశంలో నాలుగు దిక్కులు నాలుగు చతురామ్నాయ పీఠాలు ఏర్పరిచి వాటికి పీఠాధిపతులను ఏర్పరిచి ఆ యొక్క ధర్మరక్షణకు శ్రీకారం చుట్టినటువంటి మహానుభావులు. మరి ఆ యొక్క శంకరాచార్యుల వారు కలడి అనేటువంటి గ్రామం లోపల ఆర్యాంబ శివగురు అనేటువంటి విశ్వబ్రాహ్మణ దంపతులకు జన్మించి 32 సంవత్సరాల కాలంలోనే వారు జీవించిన కాలం 32 సంవత్సరాలు. ఆ 32 సంవత్సరాలను ఎన్నో వేదాలకు భాష్యాలు రాసి, వేదాలు నేర్చుకొని, పురాణాలు, తర్వాత ఉపనిషత్తులు వీటన్నిటికీ భాష్యాలు రాసి ఎన్నో గ్రంథాలు రచించి ఆ 32 సంవత్సరాల వయసులోనే 4 సార్లు భారతదేశాన్ని పర్యటించి అన్ని దేవాలయాలను సందర్శించి కొన్ని చోట్ల శ్రీచక్రాలను ప్రతిష్ఠించి అమ్మవార్లను దేవాలయాలను ప్రతిష్ఠించి ఎన్నో విధాలుగా వారు హిందూ ధర్మానికి సేవ చేసినటువంటి విషయం మనం అందరం కూడా ఈరోజు గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. మరి ఆ మహానుభావుడి యొక్క జన్మదిన సందర్భంగా ఇక్కడికి వచ్చేసినటువంటి అసంఖ్యాకమైనటువంటి భక్తజనులందరూ కూడా ఆనందోత్సాహాలతోటి ఆ మహానుభావుడి యొక్క జయంతి వేడుకలు జరుపుకుంటూ వారిని స్మరిస్తున్నారు. మరి అందరు కూడా భగవద్బంధులందరూ కూడా ఆ యొక్క ఆదిశంకరాచార్య జయంతి మహోత్సవ శుభాకాంక్షలు మరొకసారి తెలుపుకుంటున్నాం.
అధిదేవత అయినటువంటి యొక్క వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క మరియు మాతా గోవిందమాంబ యొక్క అభిషేకములు, అదేవిధంగా ఆ స్వామివారికి అష్టోత్తర శతనామాదులతో పూజించి వచ్చినటువంటి బంధుమిత్రాదులకు, అదేవిధంగా భక్తపరులకు, ఈ యొక్క దీక్షాపరులందరికీ కూడా ఈ రోజున స్థానిక విశ్వబ్రాహ్మణ సంఘం చేత మరియు ఈ దేవాలయ నిర్మాణ కమిటీ చేత కూడా అన్నదాన ప్రసాద వితరణ చేయడం జరిగింది. కావున ఇట్టి శుభ సందర్భం పురస్కరించుకొని ఇంత ముందుగా మనం చెప్పుకున్నట్టుగా సనాతన ధర్మానికి ఆపద ఎదురైనప్పుడల్లా కూడా మనము మన యొక్క శాయశక్తులా కృషి చేసి మన సనాతన ధర్మానికి ఎటువంటి యొక్క వినాశనం కాకుండా చూసుకొని ఈ ధర్మాన్ని పరిరక్షించి ప్రపంచ దేశాలన్నిటి కూడా ఆదర్శంగా ఉండి మన ధర్మాన్ని మరింత ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతూ ఉన్నాను.